ఏంటి ఆకృతిలో భలే డిస్కౌంట్స్ ఇస్తున్నారంట, చూపిస్తారా?
ఇక్కడ రండి మేడం, చూపిస్తాను.
పద.
ఇదిగోండి మేడం, ఇది ఒకసారి చూడండి, పెట్టేసుకోండి ఒకసారి, బాగుందా?
సూపర్ ఉంది. డిస్కౌంట్ చెప్పంటే మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నావు ఏంటి? ఇవేంటి మళ్ళీ?
ఇది కూడా డిస్కౌంట్ వస్తుంది, ఇది కూడా పెట్టుకొని చూడండి.
ఓ భలే ఉంది ఇది. నెక్స్ట్ ఇంకా
అక్కడ సెట్స్ కూడా వస్తాయి, ఇది కూడా పెట్టుకొని చూడండి. వీటి మీద కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది.
ఇదేంటి సెట్టా? ఏంట్రా డిస్కౌంట్ చెప్పండి, ఇట్లా western wear tops three pieces sets తీసుకోక అంటున్నావు.
ఏవి తీసుకున్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇవి నైట్ వేర్లో కానీ, చుడిదార్ కానీ, త్రీ పీస్ సెట్ కానీ, టాప్స్ కానీ, వీటి అన్నిటి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఎన్ని త్రీ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంటా?
ఎనీ త్రీ తీసుకున్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
భలే ఆఫర్ ఇస్తున్నారు కదా ఆకృతి వాళ్ళు ఈ క్రిస్మస్కి అయితే. బేసిక్గా ఏంటంటే ఆఫర్స్ పెట్టినప్పుడు ఒకే సెగ్మెంట్ పైన, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే త్రీ పీసెస్ సెట్స్ పైన ఇంత ఆఫర్ ఉంది, త్రీ పీసెస్ సెట్లో ఖచ్చితంగా ఎన్ని త్రీ కొనండి ఇంత పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తామో చెప్తూ ఉంటారు కదా. కానీ ఇక్కడ ఇస్తున్న ఆఫర్ ఏంటంటే మీరు వెస్ట్రన్ వేర్ అయినా తీసుకోండి, త్రీ పీసెస్ సెట్స్ అయినా తీసుకోండి, కుర్తీ సెట్స్ అయినా చూసుకోండి, కార్ సెట్స్ తీసుకోండి, నైట్ వేర్ తీసుకోండి, ఏవైనా తీసుకోండి, ఎనీ త్రీ తీసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. అది కూడా సెలెక్టివ్ ఐటమ్ పైన అండి. అండ్ ఇవన్నీ చూడండి, ఈ స్టాక్ అంతా కూడా మనకు కుర్తీస్ అండి. ఎం నుంచి ఫైవ్ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. మొత్తం సెలెక్టివ్ ఐటమ్ అంతా ఇక్కడ పెట్టేసాం అనమాట. వీటిలో ఏవైనా తీసుకోండి, ఎనీ త్రీ కొంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అండి. ఇవి అయితే త్రీ పీసెస్ సెట్స్ అండి, ఎం నుంచి ఫైవ్ ఎక్స్ వరకు ఉన్నాయి. అండ్ ఇవి కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ అండి, లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి, ఫుల్ లెంత్ ఉన్నాయండి. ఇవైతే నిజంగా చాలా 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 బడ్జెట్లో వస్తున్నాయి. ఈ ఫ్రాక్ అయితే ఓన్లీ సెవెన్ ట్వెల్వ్ రూపీస్ మాత్రం. ఎంత గేరా ఉంది మీరు చూడండి. ఇవి కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ అనమాట. సో వీటిలో ఏవైనా తీసుకోండి, any three twenty five percent offer అయితే వచ్చేస్తుంది. చూడండి ఇవన్నీ కూడా అండి. అండ్ జాకీ ఇన్నర్వేర్ పైన కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుందండి. థర్టీ టూ సైజ్ నుంచి థర్టీ ఎయిట్ బి సైజ్ వరకు అందుబాటులో ఉన్నాయి. Premium quality branded night suits అండి. వీటిపైన కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అనేది వస్తుంది. చూడండి స్టాక్ అంతా చూడండి ఎంత హెవీగా ఉందో. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయండి ఇందులో కూడా. అంతేకాకుండా ఇలాంటి బ్యూటిఫుల్ టీ షర్ట్స్ పైన కూడా మనకు flat twenty five percent offer అయితే ఉంటున్నాయి. అంటే ఎంత ట్రెండీగా ఉన్నాయి మీరు చూడొచ్చు. అటు సైడ్ లాస్ట్ వరకు చూసుకుంటే ఆ లాస్ట్ వరకు కూడా టీ షర్ట్స్ కౌంటర్ అనమాట. ఇదంతా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి. అండ్ ఇవైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాంట్స్ అండి. ప్లాజోస్ కానివ్వండి, టీ షర్ట్స్ పైన వేయడానికి కానివ్వండి, డిఫరెంట్ ప్యాంట్స్ అయితే ఉన్నాయి. వీటిపైన కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. అంతేకాదు పండగను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి crop tops, shararas, long frocks పైన కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. ఈ ఆఫర్ మనకు క్రిస్మస్ కోసం కంపెనీ ఇస్తున్న ఆఫర్ అండి. ఆఫర్ లో ఏ ఆర్టికల్స్ వస్తాయో ఈ విధంగా సపరేట్ చేసి బోర్డ్స్ కూడా వేస్తారనమాట. ఆకృతిలో అన్ని కూడా ఎకానమికల్ దొరుకుతాయి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు. అది కూడా ఒకే సెగ్మెంట్ లో మనం పిక్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్రాబ్లం. కానీ ఇక్కడ డిఫరెంట్ నాలుగైదు ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఈ నాలుగైదు ఆప్షన్స్ లో ఎనీ త్రీ కొంటే ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ వస్తుంది. కాబట్టి అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరూ కూడా షేర్ చేయండి. స్టాక్ అయితే ఫుల్ గా రెడీగా ఉందన్నమాట మనందరి కోసం. చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. ఇక ఆకృతి అడ్రస్ అనంతపురంలో గుల్జార్పేట అండి. కొత్త ఊరు అమ్మవారిశాల పక్కనే అయితే ఉంటుంది. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను. కొత్తగా ఎవరైనా వచ్చే ముందు కాల్ చేసుకుని వచ్చేసేయండి.